తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు రెండో జాబితా సిద్ధం చేశారు. ఇప్పటికే 118 మందితో అటు టీడీపీ ఇటు జనసేన అభ్యర్థులను ప్రకటించారు. రాబోయే రోజుల్లో ఆ మిగిలిపోయిన అభ్యర్థులను కూడా ప్రకటించడానికి సిద్ధమవుతున్నారు. ఇప్పటికే టీడీపీలో కొంతమంది సీనియర్ నేతలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఇక శ్యామ్ సుందర్ శివాజీ వీరంతా చంద్రబాబు నాయుడిని కలిశారు. ఇక తాజాగా తెలుగుదేశం పార్టీలో చేరిన మంత్రి జయరాం కూడా గుంతకల్ నుంచి పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారు. అధినేత కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. ఇక రామ్మోహన్ నాయుడుతో కలిసి పెందుర్తి నాయకుడు బండారు అప్పలనాయుడు కూడా బాబుని కలిశారు. ఆయన కూడా టికెట్ ఖరారు కాబోతా ఉంది. పలాస టికెట్ గౌతు శిరీషకి పెందుర్తి బండారు సత్యనారాయణమూర్తి ఆశిస్తున్నారు. ఇక టికెట్ల పంపిణీ కార్యక్రమం రెండో జాబితా కూడా దాదాపుగా సిద్ధమైపోయిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ బీజేపీ చీఫ్ పురంధరేశ్వరి ఢిల్లీ హుటాహుటిన బయలుదేరారు. బీజేపీ పెద్దల నుంచి పిలుపొచ్చింది. ఒకవైపు జనసేన అధినేత, టీడీపీ అధినేత ఇవాళ సమావేశమవుతున్నారు. బీజేపీ వారు ఎన్ని టికెట్లు అడిగారు, ఎక్కడెక్కడ అడుగుతున్నారు అనే దాని మీద కూడా క్లారిటీ వచ్చింది. వారు 7 ఎంపీ స్థానాలు, 12 ఎమ్మెల్యే స్థానాలు డిమాండ్ చేస్తున్నారు. అయితే టీడీపీ అయితే ఎంపీ స్థానాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఎమ్మెల్యే స్థానాలు మాత్రం ఒక 6 ఇవ్వడానికి మాత్రమే అంగీకరించారట. ఇక పురంధరేశ్వరి ఇటీవల విజయవాడలో జరిగిన పదాధికారుల సమావేశంలో ఎవరు పొత్తుకు సానుకూలంగా ఉన్నారు, ఎవరు పొత్తుకు వ్యతిరేకంగా ఉన్నారు అనే విషయాన్ని మొత్తం లిస్టు రెడీ చేసుకుని వెళ్ళి ఆ పదాధికారులు ఎవరు పేరు వ్యతిరేకిస్తున్నాడా, అనుకూలంగా ఉన్నారా, వ్యతిరేకంగా ఉన్నారా పొత్తుకి అనే విషయాలను మొత్తాన్ని తీసుకెళ్తున్నారు. ఎక్కువ మంది పొత్తుకు అనుకూలంగా ఉన్నారట. సింగిల్గా పోటీ చేస్తే నోటాకా చోటా కాబట్టి బీజేపీలో సింగిల్గా పోటీ చేస్తే ఒక స్థానం ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ వచ్చే అవకాశాలు లేవు ఆంధ్రప్రదేశ్లో. అలాంటి పరిస్థితుల్లో 7 ఎంపీలు ఇస్తే కనీసం 7లో 7 కాకపోయినా కనీసం 5 అన్నా గెలుచుకునే అవకాశం ఉంది. 6, 7 ఎమ్మెల్యే స్థానాలు ఇస్తే 4, 5 గెలుచుకునే అవకాశం ఉంది. ఇక నెక్స్ట్ గవర్నమెంట్ ఏర్పడితే 1-2 మంత్రి పదవులు కూడా వచ్చే అవకాశం ఉంది. అలాంటి అవకాశాన్ని కోల్పోవడానికి కొంతమంది బీజేపీ నేతలు సిద్ధంగా లేరు. అయితే బీజేపీలో పనిచేస్తున్న వైసీపీ అధికార ప్రతినిధి విష్ణువర్ధన్ రెడ్డి మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశంతో పొత్తొద్దు, మేము తెలుగుదేశం పార్టీ నాయకులను మేము మోయడానికి సిద్ధంగా లేము, 24లో ఎలాగో అధికారంలోకి వచ్చేది మేమే కాబట్టి ఇక టీడీపీతో పొత్తు అవసరం లేదని చెప్తా ఉన్నాడు. సరే, వాడు ఎన్నికల తర్వాత వైసీపీలోకి వెళ్తాడని తెలుస్తూ ఉంది. బీజేపీ నేతలు కూడా వాడిని ఎవరు పట్టించుకోవడం లేదు. అంత పెద్ద జాతీయ నేత చెప్పినా కూడా ఎవరు వినడం లేదు.
తాజాగా పురంధేశ్వరి ఢిల్లీకి పయనమయ్యారు. 1-2 రోజుల్లో టీడీపీ అధినేత కూడా ఢిల్లీకి వెళ్ళి ఎన్డీఏ కీలక నేతలతో చర్చలు జరిపి అమిత్ షాతో కూడా అపాయింట్మెంట్ పెట్టారు. వారు ఎప్పుడు అపాయింట్మెంట్ ఇస్తారనే దాని మీద ఇంకా క్లారిటీ రాలేదు. 1-2 రోజుల్లో వెళ్ళే అవకాశం ఉంది. రాబోయే వారం రోజుల్లో 15వ తేదీ దాదాపుగా ఇక ఎన్నికల సంఘం నోటిఫికేషన్ కూడా విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. బలగాలు ఇప్పటికే ఆయా ప్రాంతాలకు చేరుకున్న దేశంలో ఏ రాష్ట్రానికి కేటాయించిన కేంద్ర బలగాలు ఆ రాష్ట్రానికి వెళ్ళిపోయాయి. కవాతులు కూడా నిర్వహిస్తూ ఉన్నాయి. అయితే రాబోయే 8 రోజుల పాటు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశవ్యాప్తంగా విస్తృతంగా పర్యటిస్తూ ఉన్నారు. ఇప్పటికే పూర్తయిన అనేక ప్రాజెక్టులు ప్రారంభించడంతో పాటు మరికొన్ని ప్రాజెక్టులకు శంకుస్థాపన చేస్తున్నారు. ఎన్డీఏ 3.0 సినిమా చూపించడానికి నరేంద్ర మోదీ సిద్ధంగా ఉన్నారు. ఓన్లీ బీజేపీకి 375 సీట్లు, పొత్తులతో కలిపి 405 నుంచి 415 సీట్లు టార్గెట్గా బీజేపీ దూసుకెళ్తా ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా కొంత పునాది వేసుకోవాలని చూస్తున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ వీక్గా ఉంది కాబట్టి తెలంగాణలో అయితే ఒక 3-4 సీట్లు వచ్చే అవకాశం ఉంది. కర్ణాటకలో పర్వాలేదు, 12-13 దాకా అవకాశం ఉంది. ఇక మిగతా దక్షిణాది రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో పొత్తు పెట్టుకుంటే ఒక 5 వస్తాయి, లేదంటే అది కూడా ఉండదు. రాబోయే 1-2 రోజుల్లోనే బీజేపీ టీడీపీ జనసేన పొత్తు ఫైనల్ అవుతుంది. ఇక టీడీపీ కూడా రెండో లిస్ట్ రిలీజ్ చేయడానికి 28 మంది సభ్యులతో జాబితా సిద్ధం చేశారు. బీజేపీ పొత్తు క్లారిటీ రాకపోయినా కూడా 28 మంది పేర్లు ప్రకటించే అవకాశం ఉంది. ఎందుకంటే బీజేపీకి 5-6 సీట్లు పక్కా పెడితే సరిపోతుంది. వచ్చినా రాకపోయినా వచ్చిన నష్టం లేదు అనే విధంగా టీడీపీ నేత కూడా వెళ్తూ ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లోనే దానిపై క్లారిటీ వస్తుంది. మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.